నమస్తే, welcome to special focus. మంచి స్పీడ్ మీద హై పవర్ hydra. సిటీలో హైడ్రోజన్ బాంబు పేలిందా లేదా? కబ్జా కోర్ల గుండెల్లో బుల్డోజర్ దిగిందా లేదా? అక్రమ కట్టడాలను ఖతం చేసిందా లేదా? అనుమతులు లేకుండా కడితే కూల్చివేతనా? డ్రోన్ సర్వేలతో అంతు చూడబోతోందా? Hydra నెక్స్ట్ టార్గెట్ ఏంటి? స్మాల్ బ్రేక్ తర్వాత hydra దూకుడు మళ్లీ మొదలైంది. సరిపోదా ఆదివారం అంటూ బుల్డోజర్లు విరుచుకుపడ్డాయి. ఒక్కరోజులోనే 44 ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ని కూల్చేశాయి. రాబోయే రోజుల్లో hydra మరింత హై స్పీడ్తో దూసుకుపోతుందా? పక్కా డ్రోన్ సర్వేలు చేసి మరీ అక్రమ నిర్మాణాల అంతు చూస్తుందా?
మంచి స్పీడ్ మీద హై పవర్ hydra. సిటీలో హైడ్రోజన్ బాంబు పేలిందా లేదా? కబ్జాకోర్ల గుండెల్లో బుల్డోజర్ దిగిందా లేదా? అక్రమ కట్టడాలను ఖతం చేసిందా లేదా? అనుమతులు లేకుండా కడితే కూల్చివేతేనా? డ్రోన్ సర్వేలతో అంతు చూడబోతోందా? నెక్స్ట్ టార్గెట్ ఏంటోనని ఉత్కంఠ. Hydra దూకుడు పెంచింది. స్మాల్ గ్యాప్ ఇచ్చి సరిపోదా ఆదివారం అంటూ బుల్డోజర్లు విరుచుకుపడ్డాయి. అక్రమ కట్టడాల్ని నేలమట్టం చేశాయి. గంటల్లో 44 భవనాల్ని పడగొట్టింది hydra. పక్కా కమర్షియల్ పర్పస్ కోసం నిర్మించిన వాటినే బుల్డోజ్ చేసింది. మొన్ననే హైడ్రాకు తెలంగాణ కేబినెట్ హై పవర్స్ ఇచ్చింది. అసలే జోరు మీదున్న hydra హై స్పీడ్ తో ఇప్పుడు మరింతగా రెచ్చిపోతోంది. డ్రోన్ సర్వేలు చేసి మరీ అక్రమ నిర్మాణాల అంతు చూస్తోంది. వారమంతా హోంవర్క్ చేసి వీకెండ్లో దుమ్ము రేపుతోంది. వదల బొమ్మాళి అంటూ ఇల్లీగల్ బిల్డింగ్ల పని పడుతోంది. తెల్లవారుతుండగానే hydra బుల్డోజర్లతో రయ్యమంటూ మళ్లీ దూసుకొచ్చింది. అక్రమ కట్టడాలపై ఉక్కు పాదం మోపింది. 3 ప్రాంతాలలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ని కూల్చేసింది. సుమారు 8 ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంది. కూకట్పల్లి నల్ల చెరువులో అనధికార షెడ్లను కూల్చివేసినట్టు ప్రకటించింది hydra. నల్ల చెరువులోని సర్వే నంబర్ 66, 67, 68, 69లోని మొత్తం 16 కమర్షియల్ షెడ్లను, ప్రహరీ గోడలను కూల్చేశారు. అక్కడ 4 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. నల్ల చెరువు మొత్తం 27 ఎకరాలు కాగా దీంట్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో 7 ఎకరాలు ఆక్రమణ అయిందని hydra చెబుతోంది. ఇక్కడ 4 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నామని అంటోంది. కూకట్పల్లి నల్ల చెరువులో 6 గంటల్లో 16 అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసింది. చెరువు విస్తీర్ణంలో కబ్జాకు గురైన 7 ఎకరాల స్థలంలో ఆక్రమణదారుల చెర నుంచి ఎకరానికి పైగా ప్రభుత్వ స్థలాన్ని విడిపించింది. 27 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న నల్ల చెరువు క్రమంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని 7 ఎకరాలు అన్యాక్రాంతమైనట్టు హైడ్రాకు ఫిర్యాదులందాయి. 2 రోజుల కిందట నల్ల చెరువు ప్రాంతంలో నీటిపారుదల, రెవెన్యూ శాఖల అధికారులతో హైడ్రా డ్రోన్ సర్వే చేసింది. శాటిలైట్ మ్యాప్లు, సర్వే నివేదికలను సరిపోలుస్తూ ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని అక్రమ నిర్మాణాలను గుర్తించారు. బఫర్ జోన్లోని 4 ఎకరాల్లో 50కి పైగా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లు, ఎఫ్టీఎల్లోని 3 ఎకరాల్లో 25 భవనాలు, 16 వాణిజ్య అవసరాల కోసం షెడ్లను నిర్మించినట్టు తేల్చింది. వాటిలో జనాలు ఉండే వాటిని మినహాయించి ఎఫ్టీఎల్లో వ్యాపారం సాగిస్తున్న షెడ్లను కూల్చివేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆదివారం ఉదయం 6 గంటలకే అక్కడికి చేరుకున్న హైడ్రా బృందాలు స్థానిక పోలీసుల బందోబస్తు మధ్య కూల్చివేతలను మొదలుపెట్టాయి. చెరువు పరిధిలో భారీ షెడ్లు నిర్మించి వ్యాపారం చేస్తున్న వారిని హెచ్చరిస్తూ కూల్చివేతలు సాగించారు. 2 జేసీబీలతో అక్రమంగా నిర్మించిన మొత్తం 16 షెడ్లను మధ్యాహ్నం 12 గంటలకల్లా కూల్చేశారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, స్థానిక కార్పొరేటర్ జూపల్లి సత్యనారాయణ నివాసాలకు అతి సమీపంలో ఉన్న నల్ల చెరువు భూములు అన్యాక్రాంతమవుతున్నా పట్టించుకోలేదనే ఆరోపణలున్నాయి. సమీపంలో పట్టా భూములున్నప్పటికీ వాటిలో కొందరు అనధికారిక నిర్మాణాలు చేపట్టారని, మరికొందరు చెరువు భూములను కబ్జా చేసి మట్టితో నింపి షెడ్లు వేసి లీజుకిచ్చారు. అందులో పాల వ్యాపారం, క్యాటరింగ్, డిజిటల్ ప్రింటింగ్, ప్లైవుడ్ సహా చిన్న చిన్న వ్యాపారాలు ఏళ్ల తరబడి సాగుతున్నాయి. బతుకు తెరువు కోసం ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి ఆశ చూపి అక్కడి స్థలాన్ని లీజుకిచ్చిన ఆక్రమణదారులు కోట్లలో సొమ్ము చేసుకుంటున్నారు. వ్యాపారం చేసేవారికి తమ షెడ్లు ఎఫ్టీఎల్లో ఉన్నాయనే విషయం తెలియకుండా సీక్రెట్గా ఉంచారు. ఆ నిర్మాణాల మూలంగా ప్రతి వర్షాకాలంలో చెరువులోకి వెళ్లాల్సిన వరద నీరంతా ఎక్కడికక్కడే నిలిచిపోతోంది. చెరువు నిండకుండా అడ్డుకట్టలు వేయడం, తూములు తొలగించడంతో ఆ ప్రాంతంలో భూగర్భ జలాలు కూడా అడుగంటిపోయే పరిస్థితి వచ్చింది. అలాగే వరద నీరు వెళ్లే కాలువ కూడా కుంచించుకుపోవడంతో చెరువు ఎగువన ఉన్న వెంకట్రావు నగర్, శేషాద్రి నగర్లతో పాటు చెరువు కింద ఉన్న సాయిబాబా కాలనీ, కేరళ బస్తీ, దేవీనగర్, గాయత్రీనగర్ ప్రాంతాల ప్రజలు నిత్యము ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయం హైడ్రా దృష్టికి రావడంతో రంగంలోకి దిగిన సిబ్బంది చెరువులోని ఆక్రమణలను పడగొట్టారు. నల్ల చెరువులో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ముందస్తుగా నెల రోజుల కిందటే యజమానులకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. కానీ వారు గోప్యంగా ఉంచడంతో లీజుదారులు తీవ్రంగా నష్టపోయారు. ఒక్కొక్కరికి కోట్లలోనే నష్టం వాటిల్లిందంటున్నారు. కూల్చివేతల సమయంలో లీజుదారులంతా హైడ్రా సిబ్బందిని గడువివ్వాలంటూ ప్రాధేయపడ్డారు. షెడ్లలోని విలువైన సామాగ్రిని తీసుకునేందుకు సమయం ఇవ్వాలని కాళ్ల మీద పడినా ఫలితం లేకుండా పోయింది. వాళ్లకు అప్పటికప్పుడు నచ్చజెప్పే ప్రయత్నం చేసిన హైడ్రా సిబ్బంది, పోలీసులు ఆ తర్వాత నిర్మోహమాటంగా కూల్చివేతలు కంటిన్యూ చేశారు.
కేబినెట్ ఆమోదంతో హైడ్రా సూపర్ పవర్గా మారింది. విస్తృత అధికారాలతో బుల్డోజ్ హైస్పీడ్ అందుకుంది. ఇటు కావాల్సినంత సిబ్బందిని సర్కార్ కేటాయించింది. అటు హై రీచ్ యంత్రాల కోసం హైడ్రా టెండర్స్ పిలిచింది.
ఇలా పకడ్బందీగా కూల్చివేతల్ని వేగవంతం చేయబోతోందా? లేక్ వ్యూ భవనాలపై ఫోకస్ పెట్టబోతోందా?
చెరువుల్లో బఫర్ జోన్స్లో వెలిసిన కట్టడాలను కూల్చివేస్తూ హైడ్రా దూసుకుపోతోంది. ఎన్ని విమర్శలొచ్చినా తగ్గేదే లేదంటోంది. ఎన్నో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం సైతం హైడ్రాకు సూపర్ పవర్స్ ని ఇచ్చింది. అక్రమార్కులను హడలెత్తిస్తున్న హైడ్రా ఇకపై హై పవర్తో మరింత దూకుడు పెంచనుంది. హైడ్రాకు విస్తృత అధికారాలనిస్తూ చట్టబద్ధతను కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకుంది. చెరువులతో సహా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అక్రమ నిర్మాణాలను సమర్థవంతంగా తొలగించేలా హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పించారు. చెరువుల పరిరక్షణలో భాగంగా భూ దురాక్రమణలకు కళ్లెం వేసేలా హైడ్రా మరింతగా బలోపేతం కాబోతోంది. మిగతా శాఖల తరహాలోనే హైడ్రాకు పూర్తి స్వేచ్ఛను కల్పించేలా నియమ నిబంధనలను సడలిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగించేందుకు హైడ్రాకు పూర్తి అధికారాలు కల్పించింది ప్రభుత్వం. హైడ్రా ఆపరేషన్స్ కోసం 150 మంది అధికారులతో సహా 964 మంది అవుట్సోర్సింగ్ సిబ్బందిని కేటాయించింది. హైడ్రా దూకుడుతో చెరువు సమీపంలోని భవన యజమానుల్లో దడ మొదలైంది. ఎప్పుడు బుల్డోజర్లు తమపై దూసుకొస్తాయోనని టెన్షన్ పడుతున్నారు. కొన్నప్పుడు అన్ని పత్రాలు సరిగ్గానే ఉన్నా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధి ఆందోళన కలిగిస్తోంది. ఎల్ఆర్ఎస్ ఉందని చాలా మంది ఆ ప్రాంతాల్లో భవనాలు నిర్మిస్తున్నారు. కొందరు అపార్ట్మెంట్లలో ఫ్లాట్స్ ని తీసేసుకున్నారు. నిర్మాణం పూర్తయి అందుబాటులో ఉన్నవారికి కంగారు లేదు. ఎందుకంటే నివాస భవనాలను ముట్టుకోబోమని హైడ్రా కమిషనర్ రంగనాథ్ క్లారిటీ ఇచ్చారు. ఎటొచ్చి ఇంకా నిర్మాణ దశలోనే ఉన్న బిల్డింగ్స్ కలవరపెడుతున్నాయి. కోట్లు పెట్టి తీసుకున్న వాళ్లు తెగ కంగారు పడుతున్నారు. సిటీలో చెరబట్టిన ఏ చెరువుని హైడ్రా వదలటం లేదు. లేక్ వ్యూ భవనాలపై హైడ్రా ఫోకస్ చేసింది. జల వనరుల దగ్గర నిర్మిస్తున్న అపార్ట్మెంట్లు, భారీ ఆకాశ హర్మ్యాల ప్రాజెక్టులో చెరువు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో ఉందా అనే విషయంపై విచారణ చేస్తోంది. జాబితాలో సాధారణ ప్రాజెక్టులతో పాటు బడా నిర్మాతల సంస్థలకు చెందిన లేక్ వ్యూ ప్రాజెక్టులు ఉన్నాయి. 2 నుంచి 3 వేలకు పైగా ఫ్లాట్లతో కడుతున్న భారీ ప్రాజెక్టులపై జరుగుతున్న విచారణ త్వరలో పూర్తవుతుందని హైడ్రా చెబుతోంది. చెరువును ఆక్రమించలేదని కొందరు బిల్డర్లు వాదన వినిపిస్తుండగా ఏళ్లనాటి చెరువుల మ్యాప్ను హైడ్రా వారికి చూపెడుతోంది. త్వరలోనే ఆయా భవన సముదాయాల కూల్చివేత ఉండవచ్చనే ప్రచారం జరుగుతోంది. హైడ్రా సైతం భారీ భవనాలను ఎలా కూల్చాలనే విషయమై బాహుబలి క్రేన్ల నిర్వాహకులతో మాట్లాడుతున్నట్టు తెలుస్తోంది. ఒకప్పుడు లేక్ వ్యూ ప్రాజెక్టులపై జనం తెగ ఆసక్తి చూపారు. వారనుకున్న బడ్జెట్లో వస్తుందనుకుని కొనేందుకు ఆసక్తి చూపేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. లేక్ వ్యూ వైపు కన్నెత్తి చూడాలంటేనే భయపడుతున్నారు. రిస్క్ చేయటం ఎందుకని వెనకడుగు వేస్తున్నారు. పదే పదే హైడ్రా చేస్తున్న హెచ్చరికలు వారిని ఆలోచించేలా చేస్తున్నాయి. కమిషనర్ రంగనాథ్ ముక్కుసూటి వైఖరితో హైడ్రాపై సామాన్యుల్లో విశ్వాసం పెరిగింది.
జలవనరుల పక్కనే ఉన్న ప్రాజెక్టుల్లో ఇంటిని కొనుగోలు చేసేందుకు కొనుగోలుదారులు వెనకడుగు వేస్తున్నారు. ఆక్రమణ జరిగిందా లేదా అని పక్కాగా విచారించుకుని నిర్ణయం తీసుకోవాలని అంటున్నారు. ఆయా నిర్మాణ సంస్థలు సైతం లేక్ వ్యూ పదాన్ని కొన్ని నెలల పాటు పక్కన పెట్టాలని యోచిస్తున్నాయట. హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. చార్మినార్, కూకట్పల్లి, శేరిలింగంపల్లి, చార్మినార్ జోన్లలోని పలు చెరువుల దగ్గర నిర్మిస్తున్న ప్రాజెక్టులపై ఇటీవల కొందరు హైడ్రాకు ఫిర్యాదులిచ్చారు. ప్రభుత్వ భూములను, చెరువులను కలిపేసుకుని నిర్మాణ అనుమతి పొందారంటూ కొన్ని ఆధారాలను సమర్పించారు. దీంతో హైడ్రా విచారణ చేపట్టింది. నిర్మాణ అనుమతికి సంబంధించిన పత్రాలను పరిశీలిస్తూనే ఏళ్లనాటి చెరువు మ్యాప్లను పరిశీలిస్తోంది. విచారణలు పూర్తయ్యాక కూల్చివేతలు ప్రారంభించే అవకాశముంది. ఈ క్రమంలో ఆయా సంస్థలు చట్ట పరిధిలో నుంచి తప్పించుకునేందుకు రకరకాల అనుమతులు, ఎన్ఓసీలను చూపుతున్నాయని హైడ్రా అధికారులు అంటున్నారు. వాటికి తాము ప్రాధాన్యమివ్వమని, ప్రాజెక్టును చెరువులో నిర్మిస్తున్నారా, వెలుపల కడుతున్నారా అనే ప్రశ్నకు సమాధానం కనుగొనడమే ముఖ్యమని చెబుతున్నారు. ఆ విషయంపై స్పందించేందుకు నిర్మాణ సంస్థలు వెనకడుగు వేస్తున్నాయి. పలు సంస్థల్లో చెరువు స్థలాన్ని ప్రాజెక్టులు నిర్మించి పిల్లలు ఆడుకునే ప్రాంతంగా, పార్కుగా చూపించినట్లు ఇప్పటికే హైడ్రా విచారణలో తేలిందే. మిగిలిన విచారణలు పూర్తయ్యాక కూల్చివేతలను ప్రారంభిస్తామని హైడ్రా స్పష్టం చేసింది. పరిమిత సిబ్బంది, యంత్రాలతో ఇప్పటిదాకా 26 చోట్ల 302 అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది హైడ్రా. 100 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములను పరిరక్షించింది. పెద్ద సంఖ్యలో వస్తున్న ఫిర్యాదులు, నగరంలో అన్యాక్రాంతమైన చెరువులు, నాలాలు, ఇతర ప్రభుత్వ స్థలాలు, పార్కులోని నిర్మాణాలను కూల్చివేసేందుకు కాంట్రాక్టు పద్ధతిలో ముందుకు వెళ్లాలని హైడ్రా నిర్ణయించింది. అక్రమ నిర్మాణాల కూల్చివేతకు టెండర్లను ఆహ్వానిస్తోంది. కూల్చివేతలు, శిథిలాల తొలగింపు, అత్యాధునిక యంత్రాలు సమకూర్చుకోవడం కోసం హైడ్రా టెండర్లు పిలిచింది. ఈ నెల 27 వరకు ఆఫ్లైన్లో టెండర్లను ఆహ్వానిస్తూ బిడ్డర్లు తమ ప్రతిపాదనలను సీల్డ్ కవర్లో హైడ్రా కార్యాలయానికి సమర్పించాలని కోరారు రంగనాథ్. ఏడాది కాల పరిమితిలో బిడ్స్ను స్వీకరిస్తున్నట్టు పేర్కొన్న హైడ్రా, టెండర్లలో పాల్గొనే బిడ్డర్లు, సంస్థలు తమ నియమ నిబంధనలు, సూచనలను తప్పనిసరిగా పాటించాలని పలు షరతులు విధించారు. తమ అధీనంలో పనిచేసే సంస్థకు ఉండాల్సిన అర్హతలు, పరిమితులు వివరించారు. బిడ్డర్లు తప్పనిసరిగా యంత్రాలు కలిగి ఉండాలని, 20 మీటర్ల ఎత్తులో ఉన్న ఏ నిర్మాణాన్నైనా కూల్చే విధంగా హై రీచ్ హైడ్రాలిక్ యంత్రాలు ఉండాలని రూల్ పెట్టింది హైడ్రా. అంతేకాకుండా జాక్ క్రషర్, షీర్ కటర్, అదనపు షీట్ కటర్, బకెట్, బ్లేడ్ జోడించిన రాక్ బ్రేకర్, 2 ఎక్సవేటర్లు, 2 జేసీబీలు, 2 మినీ ఎక్సవేటర్లు, 2 రాక్ బేకర్లు ఉండాలని సూచించింది. ఓఆర్ఆర్ లోపలే వాటిని అందుబాటులో ఉండేలా చూసుకునే బాధ్యత బిడ్డర్లదేనని, కూల్చివేతకు 4 గంటల ముందే యంత్రాలు సమకూర్చాలని షరతు పెట్టింది. అలాగే బిడ్డర్లు తప్పనిసరిగా జీఎస్టీ, పాన్తో పాటు గత 3 ఆర్థిక సంవత్సరాల IT రిటర్న్స్తో సహా చెల్లుబాటు అయ్యే చట్టబద్ధమైన రిజిస్ట్రేషన్లను సమర్పించాలని, అదనంగా చార్టెడ్ అకౌంటెంట్తో ధృవీకరించిన బ్యాలెన్స్ షీట్, లాభ నష్టాల టర్నోవర్ సర్టిఫికెట్ వంటి అన్ని ఆర్థిక పత్రాలు తప్పనిసరిగా సమర్పించాలన్నారు రంగనాథ్. ఇంప్లోషన్ టెక్నిక్ ను ఉపయోగించి నిర్మాణాలను కూల్చివేయటంలో అనుభవం ఉన్న ఏ బిడ్డరికైనా హైడ్రా ప్రాధాన్యతనిస్తుందని, పొరుగున ఉన్న నిర్మాణాలకు నష్టం జరగకుండా పనిచేసే అనుభవం ఉన్నవారు అందుకు అవసరమైన ఆధారాలు సమర్పించాలన్నారు. గ్రౌండ్ ఫ్లోర్ 5 అంతకంటే ఎక్కువ అంతస్తులను హై రీచ్ యంత్రాలతో కూల్చివేతతో 5 గంటలలోపు పూర్తి చేసేలా ఉండాలన్నారు. బిడ్డర్ తప్పనిసరిగా సేఫ్టీ ఇంజనీరింగ్లో కనీసం 5 ఏళ్ల పని అనుభవం ఉన్న సేఫ్టీ ఇంజనీర్ ఉండాలన్నారు. బిడ్డర్ తమ ప్రతిపాదిత కూల్చివేత ఛార్జీలను సమర్పించాలని, ఇందులో ఇంధనం, రవాణా, ఆపరేటర్, నిర్వహణ, మరమ్మతులు మొదలైన ఖర్చులు ఉండాలన్నారు హైడ్రా అధికారులు. ఇలా హైడ్రా పెట్టిన నిబంధనలు చూస్తే రాబోయే రోజుల్లో మరింత దూకుడుగా వ్యవహరించబోతోందని అర్థమవుతోంది. పకడ్బందీగా కూల్చివేతలను ముమ్మరం చేయబోతోంది. అంతేకాదు, హై రీచ్ యంత్రాలు ఆహ్వానిస్తూ ఉండడం ఉత్కంఠను రేపుతోంది. ఇప్పటిదాకా వారానికి 1-2 రోజులు జరిగిన బుల్డోజర్ నిరంతరం సాగేలా హైడ్రా ప్లాన్ చేసే ఛాన్స్ ఉంది.
హైడ్రాకు హై పవర్స్ ఇచ్చిన ప్రభుత్వం అక్టోబర్లో ఆర్డినెన్స్ తెస్తోంది. 6 వారాల తర్వాత అసెంబ్లీ ముందుకు బిల్లు వచ్చే ఛాన్స్ ఉంది. దీంతో లీగల్ కాంప్లికేషన్స్ లేకుండా హైడ్రా అన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇప్పటిదాకా కొన్ని చెరువులకే పరిమితమైన కూల్చివేతల పర్వం గ్రేటర్ వ్యాప్తంగా కొనసాగుతుందా?
జీవో 99 ద్వారా జూలై 19న హైడ్రా ఏర్పాటైంది. తొలుత బాచుపల్లి నుంచి కూల్చివేతలు మొదలుపెట్టింది. గండిపేట, మాదాపూర్, కూకట్పల్లి, అమీన్పూర్ మీదుగా బుల్డోజర్ వెళ్లింది. ఈ ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలు ఒక్కటొక్కటిగా కూల్చేసింది. 2 నెలల్లోనే 300కు పైగా అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసింది. దీంతో హైడ్రా చట్టబద్ధతను ప్రశ్నిస్తూ కొంతమంది న్యాయస్థానాలను ఆశ్రయించారు. Planning commission, cabinet secretariat, law commission, ACB, vigilance enforcement తరహాలోనే ఎగ్జిక్యూటివ్ రెజల్యూషన్తో హైడ్రాను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని కమిషనర్ రంగనాథ్ చెప్పుకొచ్చారు. వచ్చే నెల ప్రభుత్వం ఆర్డినెన్స్ ను తేబోతోందని ఆయన స్పష్టం చేశారు. ఆర్డినెన్స్ వచ్చాక 6 వారాల్లో అసెంబ్లీలో హైడ్రా బిల్లు ప్రవేశపెట్టే అవకాశాలున్నాయని రంగనాథ్ తెలిపారు. హైదరాబాద్ మహానగరంలో హైడ్రా కూల్చివేతలు చెరువుల ఆక్రమణదారుల్లోనే కాదు, సమీపాన ఉండే సామాన్యుల్లోనూ గుబులు రేపుతున్నాయి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అనధికారిక నిర్మాణాలను నేలమట్టం చేస్తూ ఉండడంతో ఆందోళన నెలకొంది. Hydra రాకను స్వాగతిస్తూనే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లపై పూటకో మాట ప్రచారం కావడంతో కలవరపడుతున్నారు. ఈ క్రమంలో Hydraa commissioner Ranganath FTL buffer జోన్లలో కొత్తగా నిర్మించే నివాసాలు, నివాసేతర నిర్మాణాలను మాత్రమే కూల్చివేస్తామని స్పష్టం చేయటం రిలీఫ్నిచ్చింది. కానీ cm revanth reddy ఎఫ్టీఎల్లో ఉన్న నిర్మాణాలు కూల్చక తప్పదని, ముందే వదిలేసి వెళ్లిపోవాలని ప్రకటించడం మరోసారి టెన్షన్ పెడుతోంది. నివాసాల అనుమతులు, హెచ్ఎండిఏ లేఅవుట్ల అప్రూవల్స్ సహా తదితర వివరాలను ఒకటికి రెండుసార్లు తనిఖీలు చేసుకుంటున్నారు జనం. అలాగే ఆయా చెరువులు పరిధిలోని నీటిపారుదల, రెవెన్యూ శాఖల అధికారులను కలిసి వివరాలు ఆరా తీస్తున్నారు. గతంలో తమ చెరువులపై ప్రభుత్వాలకు అందిన ఫిర్యాదులు, చెరువుల విస్తీర్ణం, అన్యాక్రాంతమైన వివరాలను కూడా సేకరించి పెట్టుకుంటున్నారు. ఈ దశలో Hydra కూల్చివేతలకు దిగే ముందు వారి దగ్గర ఉన్న ఆధారాలు ఏంటనే ప్రశ్న తలెత్తుతోంది. ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. నీటి వనరుల్లోకి నీళ్లు ఎక్కడి వరకు వెళతాయో ఆ ప్రాంతం మొత్తాన్ని ఎఫ్టీఎల్గా పేర్కొంటారు. చెరువులు, కుంటలు ఉన్న ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో ఆ చెరువు నీటి సామర్థ్యాన్ని అంచనా వేసి నీటిపారుదల, రెవెన్యూ శాఖలు ఎఫ్టీఎల్ను నిర్ధారిస్తాయి. చెరువు సామర్థ్యాన్ని బట్టి ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఎఫ్టీఎల్ ఉంటుంది. వర్షాకాలంలో వరదలు ఎక్కువగా వచ్చినప్పుడు మాత్రమే చెరువులు, కుంటలు నిండుకుండలుగా కనిపిస్తాయి. కానీ వర్షాభావం తక్కువగా ఉండే పరిస్థితుల్లో చాలా నీటి వనరులు బోసిపోయి ఉంటాయి. చాలా వరకు ఖాళీ స్థలం ఉంటుంది. చెట్లు పెరిగి చిత్తడిగా ఉంటుంది. నీళ్లు లేకుండా ఉన్న ఆ ప్రాంతం ఎప్పటికైనా ఎఫ్టీఎల్ పరిధిలోకే వస్తుంది. వాటి సమీపంలో కొందరికి పట్టాభూములుంటాయి. నీటి వనరుల పరిరక్షణ చట్టం, బిల్డింగ్ రూల్స్ 2012 ప్రకారం ఎఫ్టీఎల్ పరిధిలోనూ అందులో ఉన్న పట్టా భూముల్లోనూ ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదు. కేవలం వ్యవసాయానికి మాత్రమే ఉపయోగించాలి. లేదంటే గ్రీన్ బెల్ట్గా వదిలేయాలి. రెండు లేదా అంతకంటే ఎక్కువ నీటి వనరులున్న ప్రాంతాలను వేరు చేసే ప్రదేశాన్ని బఫర్ జోన్ అంటారు. చెరువు అలుగు పొంగి ప్రవహించే మార్గాన్ని బఫర్గా భావించాలి. అక్కడ లభించే నీటి వనరుల లభ్యత ఆధారంగా బఫర్ జోన్ పరిధిని నిర్ణయిస్తారు. బఫర్ జోన్కు 30 కిలోమీటర్ల దూరం వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీ పరిధిలో చెరువు సరిహద్దు నుంచి 50 మీటర్లు ఎఫ్టీఎల్గా నిర్ధారిస్తారు. 10 హెక్టార్లు అంతకన్నా ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న చెరువులు, కుంటల ఎఫ్టీఎల్ సరిహద్దు 30 మీటర్ల వరకు ఉంటుంది. అలాగే 10 హెక్టార్ల కన్నా తక్కువ విస్తీర్ణంలో ఉన్న సరస్సులు, కుంటల ఎఫ్టీఎల్ సరిహద్దు 9 మీటర్ల వరకు ఉంటుంది. 10 మీటర్ల కన్నా ఎక్కువ వెడల్పు గల వాగు, నాలా, వరద డ్రైన్లకు 9 మీటర్లు, 10 మీటర్ల వరకు వెడల్పు గల వరద డ్రైన్ సరిహద్దు నుంచి 2 మీటర్లు ఎఫ్టీఎల్గా బిల్డింగ్ రూల్స్లో పొందుపరిచారు. వాటిని నిర్ధారించడంలో నీటిపారుదల, రెవెన్యూ శాఖ అధికారుల అలసత్వం ఆక్రమణదారులకు అవకాశంగా మారింది. ఎఫ్టీఎల్ భూముల్లో భవన వ్యర్థాలతో చదును చేసి అక్రమ అనుమతులతో పెద్ద ఎత్తున అనధికారిక నిర్మాణాలు చేపట్టడం మొదలుపెట్టారు. అలా కాలక్రమేణా చెరువులు మొత్తం కుంచించుకుపోయి భారీ ఎత్తున కాలనీలు, నివాస సముదాయాలు వెలిశాయి. గ్రేటర్ పరిధిలో చెరువుల్లో 61% చెరువులు కబ్జా కోరల్లో చిక్కుకుపోయాయి. కబ్జా కోరల్లో చిక్కుకుపోయిన చెరువులను పరిరక్షించడంతో పాటు ఉన్న చెరువులు ఆక్రమణకు గురికాకుండా hydra రంగంలోకి దిగింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని ఆక్రమణలపై నిఘా పెట్టి ఒక్కటొక్కటిగా కూల్చివేస్తూ ఇప్పటికీ 100 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుంది. ఇక్కడే స్థానికుల నుంచి 1.25 లక్ష ప్రశ్నలొస్తున్నాయి. తమ నిర్మాణాలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్నాయనే విషయం తమకు తెలియదని, 30 నుంచి 40 ఏళ్ల నుంచి నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉంటున్నామని, ఇప్పుడు హఠాత్తుగా ఎఫ్టీఎల్లో ఉందని కూల్చివేస్తే ఎలా జీవించాలని క్వశ్చన్ చేస్తున్నారు. hydra చర్యలను సమర్థిస్తూనే తప్పుడు అనుమతులిచ్చిన అధికారులు, రాజకీయ ఒత్తిళ్లకు లొంగిపోయి పనిచేసిన సిబ్బందిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు నగరవాసులు. ఒకవేళ తమ నివాసాలను కూల్చివేస్తే అందుకు కారణమైన అధికారులు ఎక్కడున్నా సరే వారి ఆస్తులను అటాచ్ చేసైనా సరే నష్టపరిహారం ఇప్పించాలని కోరుతున్నారు బాధితులు. మరోవైపు చెరువులు, నాలాల ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల నిర్ధారణ సరిగ్గా జరగలేదని, మళ్లీ రీసర్వే చేశాకే hydra కూల్చివేతలు చెయ్యాలని స్థానికుల నుంచి డిమాండ్లొస్తున్నాయి. అలా కాదని నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే ఎంతో మంది సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలు రోడ్డున పడతాయంటున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరించాలని కోరుతున్నారు. మంత్రివర్గ ఆమోదంతో విశేష అధికారాలతో hydra ఉండబోతోంది. అక్టోబర్లో ఆర్డినెన్స్ రాబోతోంది. 6 వారాల తరువాత అసెంబ్లీ ముందుకు బిల్లు వెళ్తోంది. దీంతో లీగల్ కాంప్లికేషన్స్ లేకుండా hydra అన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇప్పటికే జోరు మీదున్న హైడ్రాకు చట్టబద్ధత ప్రాసెస్ పూర్తయితే ఇక ఎదురుండదు. అటు కావలసినంత సిబ్బంది రాక, ఇటు చట్టబద్ధతతో మరింత చెలరేగే అవకాశమూ ఉంది. సిటీలోని అన్ని చెరువులపై పూర్తిగా కాన్సంట్రేట్ చేయనుంది. వారానికి 1-2 సార్లు కాదు, నిత్యము అక్రమ నిర్మాణాల కూల్చివేతలుండేలా ప్లాన్ చేస్తోంది.